డిజిటల్ ముసుగులో అమాయకుల్ని మోసం చేస్తూ కోట్లు దోచుకుంటున్న ముఠా గుట్టును తిరుపతి జిల్లా పోలీసులు రట్టు చేశారు. ఢిల్లీ C.B.I. అధికారులమని బెదిరించి తిరుపతి త్యాగరాజనగర్కు చెందిన మహిళ నుంచి 2 కోట్ల 50 లక్షల రూపాయలను దోచుకున్న ముఠాను అరెస్టు చేశారు. C.B.I. అధికారుల ముసుగులో సైబర్ నేరానికి పాల్పడిన తీరును తిరుపతి ఇన్ఛార్జ్ ఎస్పీ మణికంఠ చందోలు మీడియాకు వివరించారు. రాజమండ్రికి చెందిన వినయ్ కుమార్, అతని సోదరుడు విశాఖకు చెందిన అరుణ్ ప్రధాన నిందితులుగా గుర్తించారు. వినయ్ కుమార్ను అరెస్టు చేసి 24,50,000 రూపాయల నగదు, 2 సెల్ ఫోన్లు, 2 ల్యాప్టాప్లు, ఒక కారు, 16 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఇన్ఛార్జి ఎస్పీ తెలిపారు. అనుమానిత వాట్సాప్ కాల్స్ వస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలన్నారు.
డిసెంబర్ నెలలో తిరుపతి జిల్లాలో ఒక మహిళకి ఒక వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది. అవతల వ్యక్తి C.B.I. అధికారిని అని చెప్పి, మీ దగ్గర ఉన్న అకౌంట్లో ఉండే డబ్బులన్నీ కూడా మాకు వేసినట్లయితే, ఒకవేళ మనీ లాండరింగ్కి సంబంధించిన మనీ కాదు అని తెలిస్తే దాన్ని మీకు తిరిగి పంపిస్తాము, రియంబర్స్ చేస్తాము అని చెప్పారు. వాళ్ళకి తన దగ్గర ఉండే అకౌంట్స్ అన్నింటిలోనూ ఉన్న సుమారుగా 2.5 కోట్ల డబ్బు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసింది. దానిలో ఎవరెవరికి ట్రాన్సాక్షన్ అయిందో ఆ ట్రాన్సాక్షన్స్ ఫ్లో చార్ట్ మొత్తం తీసుకొని ఎన్ని ఖాతాలకి ఆ అమౌంట్ వెళ్ళిందో కూడా మేము నిర్ధారించి అందులో ఒక నిందితుడిని మేము పట్టుకోవడం జరిగింది. ఇతని బ్రదర్ ఎవరైతే ఉన్నారో అతను థాయిలాండ్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ అఫెన్స్ చేసి, ఈ అఫెన్స్ జరిగిన తర్వాత మనీ కూడా కొంత విత్డ్రా చేసేసి అతను వెళ్ళిపోవడం జరిగింది.